ఎంపీగా రఘునందన్ రావు గెలవడం వల్లనే మెదక్లో అల్లర్లు జరుగుతున్నాయని కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన ఆరోపణలను బీజేపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. నిజాంపేట మండల కేంద్రంలో నేడు బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు చంద్రశేఖర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఎంపీ రఘునందన్ రావుపై ఆరోపణలు చేస్తే ఊరుకునేదే ప్రసక్తే లేదని అన్నారు. కొత్తగా మైనంపల్లి రోహిత్ గెలవడం వల్లనే మెదక్లో ఘర్షణలు జరుగుతున్నాయని ఆరోపించారు.
బక్రీద్ ముందు రోజు మెదక్లో ఒక వర్గానికి చెందిన వాళ్ళు గోవులను గోవాలకు తరలిస్తుంటే బీజేపీ నాయకులు అలాగే హిందువులు అడ్డుకున్నారు. అడ్డుకున్న వారిపై వారు దాడి చేయడం శోచనీయం. ఇట్టి విషయాన్ని మా ఎంపీ గారు రఘునందన్ రావు గారు, జిల్లా అధ్యక్షులు పంజా విజయ్ కుమార్ గారు, అలాగే జిల్లా నాయకులందరూ ఖండించి ప్రతి మండలంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం చేయడం వల్ల కొంతమంది నొచ్చుకొని నాయకులు, కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు మా నాయకులను విమర్శించడం అనేది వారికి సిగ్గుచేటు. మా జిల్లా ఎంపీ రఘునందన్ రావు గారు రావడం వల్లే గొడవలు అవుతున్నాయని అంటున్నారు. మీ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు కదా, ఎమ్మెల్యే గారు కూడా, వారు కూడా ఇప్పుడు మన మెదక్ ఎమ్మెల్యే కదా, వారు కూడా అడ్డుకోవాలి కదా దీని గొడవలను. మా రఘునందన్ రావు మీద నిందలు ఎందుకు వేస్తున్నారు? మీరు మా రఘునందన్ రావు గారిని మీరు విమర్శిస్తున్నారంటే మీరు ఆకాశంలోకి ఉమ్మినట్టే లెక్క. మీరు ఆకాశంలోకి ఉమ్మినట్టే మీ ముఖం మీద పడ్డట్టే లెక్క. కావున మా రఘునందన్ రావు గారిని విమర్శించడం బంద్ చేసుకోండి. మేము బరాబర్ చెప్తున్నాం, మేము బీజేపీ వాళ్ళం, అన్ని వర్గాలను సమానంగా చూస్తాం, గోమాతను కాపాడుకుంటాం. మేము హైందవ సంస్కృతికి కంపల్సరీ కాపాడడానికి ప్రతి నిమిషం కూడా మేము ముందుంటామని చెప్పేసి మేము గర్వంగా చెప్తున్నాం. ఇకనైనా మీరు ఈ చిల్లర మాటలు బంద్ చేసుకొని మీరు బరాబర్ మేము గోరక్షణకు మీరు ముందుండండి, హిందువుల సాంప్రదాయాలు కాపాడండి, మీరు కాపాడండి ప్రతి ఒక్కరు. మేము కూడా మీతో పాటు బరాబర్ హిందువుల ఐక్యతకు పాటుపడదాం, దేశ సమైక్యత కూడా పాటుపడదాం అని చెప్పేసి మేము పత్రికాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. ఇకనైనా ప్రతి ఒక్కరు మోడీ గారు చెప్పేది ఒకటే నినాదం, సబ్కా సాత్, ప్రతి ఒక్కరు బాగుండాలి, ప్రతి ఒక్కరు కలిసి ఉండాలి, అందరూ ఐక్యమత్యంగా ఉండాలనేది మా బీజేపీ నినాదం. ఎవరినైనా మేము గౌరవిస్తాం, మమ్మల్ని గౌరవించని వాళ్ళని కూడా మేము గౌరవించాం. ఇది మా బీజేపీ సిద్ధాంతం. కావున బరాబర్ చెప్తున్నాం మీకు, ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులారా ఈ చిల్లర మాటలు బంద్ చేసుకోండి మీరు అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం పత్రికా ముఖంగా. భారత్ మాతాకి.
జరిగినటువంటి ఘర్షణలో భాగంగా కాంగ్రెస్ నాయకులు శాంతి భద్రతల మీద దృష్టి పెట్టకుండా ప్రెస్ మీట్లకు పరిమితమవుతున్నారు. వారు శాంతి భద్రత మీద దృష్టి పెట్టి ఆ సమస్యను పరిష్కరించే విధంగా ముందుకు సాగాలని, స్థానిక ఎమ్మెల్యే గారు ఆ విషయం మీద స్పందించలేరని నిజాంపేట జడ్పీటీసీ పంజ విజయ్ కుమార్ అన్న విషయాన్ని పదే పదే విమర్శిస్తూ ఆయన పైన నిందారోపణలు చేయడం అది ఎంతవరకు వాస్తవమని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మెదక్లో ఏర్పడినటువంటి పరిస్థితిని స్థానిక ఎమ్మెల్యే దృష్టికి వచ్చినా కానీ ఎందుకు స్పందించలేరని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. దీనికి మీరు చేసే అసత్య ప్రచారాలు ఇకనైనా మానుకొని శాంతి భద్రతలపైన మరియు స్థానిక మన అభివృద్ధి పైన దృష్టి సాధించాలని కాంగ్రెస్ నాయకులకు.